బాలు మీనా వాళ్ళకైతే 500 పూలమాల ఆర్డర్ వచ్చిందని చెప్పేసి తెలిసి గుణ అయితే ఇక పగబట్టి ఆర్డర్ని ఎలాగైనా సరే క్యాన్సిల్ చేయాలి, వీళ్ళిద్దరిని ఇరికేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. మరి ఏం చేశాడు ఏంటి అనేది వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. రవి శృతిలు అయితే ఏసీని ఆఫ్ చేసి ఆన్ చేస్తూ కొట్టుకుంటూ ఉంటారనమాట. ఏసీని రవి ఆఫ్ చేస్తుంటే శృతి మాత్రం వేస్తూ ఉంటుంది అనమాట. ఇక ఇద్దరు అలా చేస్తూ ఉండడంతో కరెంట్ ఫ్యూజ్ పోవడంతో కరెంట్ మొత్తం పోతుంది అనమాట. ఇక మీనా అయితే కొవ్వొత్తి పట్టుకుని హాల్లోకి అయితే వచ్చేసరికి ఇక ప్రభావతి ముఖానికి ఫేస్ ప్యాక్ వేసుకుని ఉండడంతో ఇక దెయ్యంలా కనిపించి భయపడిపోతూ ఉంటుంది అనమాట. మీనా ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రోహిణి, మనోజ్, బాలు, సత్య ఇలా అందరూ అయితే ఇక అక్కడికైతే వస్తారనమాట. ఇక మనోజ్ కూడా ప్రభావతి ముఖం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాత్రిపూట ఈ ఫేస్ ప్యాక్స్ ఏంటి ప్రభా అని చెప్పేసి సత్యం అయితే తిడుతూ ఉండగానే రవి, శృతి కూడా ఇక కిందకైతే వస్తారనమాట. ఇక ఆ చీకట్లో ప్రభావతిని చూడగానే శృతి అయితే గట్టిగా అరిచి పరుగు తీస్తుంది అనమాట. ఇక రవి కూడా చాలా భయపడిపోతాడు ప్రభావతిని చూసి. ఇక బాలు అయితే నైట్ పూట ఈ ఫేస్ ప్యాక్లు ఏంటి దెయ్యంలాగా అని చెప్పేసి అని ఇంకా ఏం జరిగింది ఏంటి ఎందుకు కరెంట్ పోయిందని చెప్పేసి చెక్ చేసి ఇక చూడగానే ఇక అక్కడైతే కరెంట్ ఫ్యూజ్ పోయిందని చెప్పేసి ఇక దాన్ని అయితే సెట్ చేసి వస్తాడనమాట. ఎవరో స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసి వేయడంతో ఫ్యూజ్ అయితే పోయిందని చెప్పేసి బాలు అయితే కోప్పడతాడు. మీలో ఎవరు ఆ ఏదో పని చేసిందని చెప్పేసి బాలు అయితే అడిగినా కానీ ఇక మేం కాదంటే మేమని చెప్పేసి ఇక శృతి వాళ్ళైతే తప్పించుకుంటూ ఉంటారనమాట. ఇక రూమ్లోకి వచ్చిన తర్వాత కూడా డోర్ వేసే టైంలో అయితే శృతి రవి ఇద్దరు గొడవ పడతారనమాట. నేనేం పని మనిషినా, నాపై ఆర్డర్స్ వేస్తున్నావు, నువ్వే వేసుకో అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక రవి అయితే నీకు కూడా మీ అమ్మలాగే అని చెప్పేసి కాసేపు ఆగిపోయి ధైర్యం ఎక్కువ, మా అమ్మైనా ముఖానికి ప్యాక్ వేసుకొని భయపెట్టింది, మీ అమ్మ ఏం వేసుకోకుండానే భయపెడుతుందని చెప్పేసి రవి అయితే తిడతాడనమాట. ఇక శృతి అయితే మీ అమ్మలాగా నీకు కూడా నోరు ఎక్కువ, మీనా ఎంత పని చేసినా మీ అమ్మ టార్చర్ పెడుతూనే ఉంటుంది, అవే బుద్ధులు నీకు కూడా వచ్చాయని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. ఇంక అప్పుడే వాళ్ళ మాటలు అయితే ఇక అటుగా పోతున్న ప్రభావతి అయితే వింటదనమాట. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని చచ్చేది చావకుండా మళ్ళీ నా మీద పడతారేంటని చెప్పేసి ఇక ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక వాళ్ళైతే నీ వల్లే కరెంటు పోయింది, నేను ఏసీ ఆపితే నువ్వు ఆఫ్ చేసావు అని చెప్పేసి రవి, నీ వల్లే కరెంటు పోయిందని చెప్పేసి శృతి, ఇలా ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటూ ఆ తిట్లు కూడా ప్రభావతి అయితే వింటదనమాట. ఇక వాళ్ళ తిట్లు వినలేక ఇక చెవులు మూసుకొని అమ్మో వీళ్ళ గొడవలు ఎలాగే కొనసాగితే ఎలారా దేవుడా, ఎలా అయినా వీళ్ళ మధ్య సమస్య ఏంటో తెలుసుకుని అది పరిష్కరించాలి, లేకపోతే శృతి పుట్టింటికి వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక తర్వాత సీన్లో సంజుని అయితే చూపిస్తానమాట. బాలు తన మెడ మీద కత్తి పెట్టి బెదిరిస్తాడు కదా, ఇక అదే తలుచుకొని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట. బాలు నా కాళ్ళ మీద పడాలని అనుకున్న ప్రతిసారి వాడే గెలుస్తున్నాడు, బాలుని చంపాలని అనిపిస్తుందని చెప్పేసి అంటాడనమాట. వాళ్ళని చంపడం కాదు, వీడు పెట్టిన టార్చర్కి మౌనిక ఏదైనా ఆఘాత్యం చేసుకుంటే మనం జైల్లో ఉండేవాళ్ళం అని చెప్పేసి సువర్ణ అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక నీలకంఠం అయితే అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు, నువ్వు నోరు మూసుకోకపోతే నీకు నాకు మంచిది అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తాడనమాట.
ఈసారి మనపై డౌట్ రాకుండా మౌనికని పుట్టింటికి పంపించేయాలి, బాలు మీద రివెంజ్ తీర్చుకో అని చెప్పేసి కొడుకు అయితే సలహా ఇస్తూ ఉంటాడు. ఇక మినిస్టర్ కూతురుతో నీ పెళ్లి జరిపిస్తానని చెప్పేసి సంజుతో చెప్తాడనమాట నీలకంఠం. ఇక మీనా బాలు అయితే మాట్లాడుకోరు కదా, అయినా కానీ ఇద్దరు కలిసి ఆటోలోనే ఇక పూల మార్కెట్కి అయితే వెళ్తారనమాట. ఇక బాలు అయితే నీకు ఇంత పెద్ద ఆర్డర్ ఇప్పించినందుకు కృతజ్ఞత కొంచెం కూడా లేదని చెప్పేసి అనగానే ఇక మీనా అయితే ఇదిగోండి ఇదిగో మీరు ఇచ్చిన అడ్వాన్స్, మీ ఆర్డర్ మాకేం వద్దని చెప్పేసి డబ్బులు అయితే తిరిగి ఇచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇక మినిస్టర్ ఇచ్చిన వార్నింగ్ అయితే గుర్తు చేసుకొని పర్లేదు పర్లేదు అని చెప్పేసి కాళ్ళబేరానికి అయితే వస్తాడనమాట బాలు. ఇక నుంచి నేను మాటలు అంటే పడను అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక బాలు అయితే మీనాని సరే మేడం గారు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక మీనా కూడా బాలుని అయితే ఆటో డ్రైవర్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది అనమాట. ఇక బాలు చేత పూలు మోయిస్తూ ఉంటుంది. కావాలంటే ఒక 50 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక మార్కెట్లో పార్క్ చేసిన బాలు ఆటోని అయితే పోలీసులు అయితే పట్టుకుంటారు. నో పార్కింగ్లో పెట్టినందుకు 500 ఫైన్ కట్టు అని చెప్పేసి అనగానే నా భార్య పూలు కొనడానికి వెళ్ళింది, పూలు మోయటం ఇబ్బంది అవుతుందని ఇక్కడ పార్క్ చేశానని చెప్పేసి మీనాని చూపిస్తూ పోలీసులకి అయితే చెప్తూ ఉంటాడనమాట బాలు. ఇక ఆటో డ్రైవర్ మీ ఆయన అని చెప్పేసి మీనాను పోలీసులు అయితే అడుగుతారు. మీనా అయితే కావాలని ఆయన మా ఆయన కాదు ఆటో డ్రైవర్ అని చెప్పేసి చెప్పగానే ఇక 500 ఫైన్ కట్టాల్సిందే అని చెప్పేసి పోలీసు అయితే అంటాడనమాట. ఇక బాలు మీనా భార్యాభర్తలని తెలిసి బయటపడడంతో ఇక బాలు మీద జాలితో ఆయన అయితే పోలీస్ అయితే బాలుని అయితే వదిలేస్తాడు. ఇక రవి శృతి కూడా, రవి ఏమో రెస్టారెంట్కి, శృతి ఏమో డబ్బింగ్ స్టూడియోకి అయితే బయలుదేరుతూ ఉంటారనమాట. ఇక రెడీ అయ్యే విషయంలో కూడా నేను ముందంటే నేను ముందని చెప్పేసి గొడవ పడుతూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి ప్రభావతి అయితే డబ్బింగ్ చెప్పడానికి వెళ్తున్న శృతిని అయితే ఆపుతుందనమాట. గొడవ గురించి అడుగుతూ ఉంటుంది. ఇక ఏమని అడగాలో అర్థం కాక తడబడుతూ ఉంటుంది అనమాట. ఇక శృతి అయితే ఓ my God, మీకు స్ట్రోక్ వచ్చిందా, అందుకే మాట తడబడుతుందా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అయ్యో అదేం లేదమ్మా, నేను గుండ్రాయిలా ఉన్నాను అని చెప్పేసి ప్రభావతి అయితే చెప్తుంది. ఇక ప్రభావతి అయితే మీ మధ్య ఏ సమస్య ఉన్నా నాకు చెప్పమ్మా, నేను సాల్వ్ చేస్తానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అవి గొడవలు కాదు ఫన్ గేమ్స్ అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది అనమాట. రవి మేము సరదాగానే గొడవలు పడతాం అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఏ గొడవ జరిగినట్లు ఇద్దరు కలిసిపోయి కనిపించడంతో ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. గొడవలు ఇలా కూడా ఉంటాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక బాలు మీనా వాళ్ళు అయితే సరదాగా తిట్టుకుంటే ఇక ఆ పువ్వులన్నీ ఇంటికైతే కొనుక్కొని వస్తారనమాట. ఇక తర్వాత ఆ పువ్వులన్నీ మాలగా అల్లే పనిలో ఉంటారు. ఇక బస్తీ ఆడవాళ్ళు కూడా కొందరైతే ఆ పూల దండలు కట్టడానికి అయితే మీనాకు సాయం చేస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే ఆర్డర్ గురించి గుణ అయితే తెలుసుకుంటాడు. 500 మాలలు అంటే 2-3 లక్షల బేరం అయి ఉంటుంది. దాన్ని మనం ఎలాగైనా చెడగొట్టాలి. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సామూహిక వివాహాలకు వీళ్ళు కట్టిన మాలలు అందడానికి వీల్లేదు. ఆ దండలన్నీ మీరు అక్కడికి చేరకుండా ఎలాగైనా సరే వాటిని దొంగిలించాలని చెప్పేసి తన మనుషులకైతే చెప్తూ ఉంటాడనమాట. ఇక గుణ తను అనుకున్నట్టు చేస్తే నిజంగానే ఇక వీళ్ళకి లాస్ వచ్చేది కాకుండా బాలు అయితే ఆ రాజకీయ నాయకుడి దగ్గర ఇరుక్కుంటాడనమాట. ఇక పూలదండలు ఇవ్వకపోతే ఆయన ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. ఇక బాలుని అయితే ఈ విధంగా ఇరికి ఇస్తాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.